వాళ్ళ వాళ్ళు కాదు అన్యాయంగా చంపేశారు ఎవరు వాళ్ళే సార్ ఆ నలుగురే నలుగురా వాళ్ళ బర్త్ నెంబర్స్ వాళ్ళకి రిజర్వేషన్ లేదు సార్ రిజర్వేషన్ లేకుండా ట్రావెల్ చేసి సీసీ వాళ్ళ క్లోజ్ అండ్ ఐ మేనేజ్ చేశాడు క్లోజ్ ఆ ఏ ఆర్టిసి ని తీసరండి వాళ్ళ తో పాటు వీ కొట్టాడు సార్ ఎవరు వాళ్ళు ఎవరు సార్ ఆ నలుగురు ఎవరురా వాళ్ళ ఫ్యాన్స్ సార్ ఫ్యాన్స్ యా నువ్వు ఎవరు సినిమా యాక్టర్ రా ఫ్యాన్స్ అంటానికి చెప్పు ఎవరో అబ్బా నాకు తెలుసు సార్ తెలియదా తెలుసు సార్ తెలియకుండా మంది కొట్టారు వాళ్ళతో తో నేను మంద ఇట్లా వీడి చెప్పినా సార్ అబ్బా బీట్ అంటారా చెప్పావరో ఎవరో చెప్పు ఇంకా పోలీసు పోలీస్ పోలీసులు ఉంటారు మనర్షి పోలీస్టానికి అడ్రస్ రాసి ఇక్కడ సంతకాలు చేయండి సంతకం మా అడ్రస్ ఎందుకు అదే ఇక్కడ రోజు

వెల్కమ్ టు ఏపీ పోలీస్ అకాడమీ బ్యాచ్ టూ థౌజండ్ ఫోర్ మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటారు లైన్ చూడడానికి వెరీ గుడ్ మంచి చర్చాప్ ఎవరు మీ దగ్గర మీ దగ్గర ఇలాంటి జోకులు ఎవరు ఉంటే ఇప్పుడే వేసేయండి ఎందుకంటే కాసేపట్లో మీ మొగుడు వస్తాడు ఆయన ముందు ఇటువంటి జోకులు వేస్తే మిమ్మల్ని కాకుండా కాల్చేస్తాడు Oh, good morning, sir. Good morning. Huh. huh? <laughs> huh? రింగ్ టోన్ సార్ రింగ్ టోన్ ఏ పాట వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరా వెన్నెల్లో అంత హైగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హైగా ఉంటుంది తెలుసా తెలియదు సార్ అయితే తెలుసుకో ఈ రోజంతా ఎండలో పరిగెత్తు ఎంత హైగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు సార్ గో టేక్ ద గన్ రన్ మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటికి వెళ్తారు మరి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్తారు దిస్ ఇస్ మై అకాడమీ ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి అవి చాలా భయంకరంగా ఉంటాయి వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను బాగా ఆలోచించుకోండి ఒరే కళ్ళు వాడ ఎవరంతో చూడడానికి అక్కడ డేంజర్ మెషిన్ లోనే కనబడుతున్నాడు రావున్ రా అప్పు సపోజ్ చేసి మన ఊర్లోనే బతికేటమే వెళ్ళిపోవచ్చు రా బయటకెళ్తే బొక్కులేసేస్తారు ఆ బాధలేదు ఇక్కడే పడదాం వచ్చేస్తాడు ఎదండి సో మీరందరూ మగాళ్ళని పూర్తిగా నమ్ముతున్నారు అన్నమాట ఐ లైక్ ఇట్ యువర్ ట్రైనింగ్ స్టార్ట్స్ ఫ్రమ్ టుమారో రిక్షా ఇక్కడ రూల్స్ అన్ని మీకు చెప్తాడు గెట్ రెడీ బాయ్స్ ఐ విల్ సీ యు టుమారో అదేంటయ్యా ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతులపాటు చేస్తున్నారు బాధలు పడి అన్ని టైస్ ఆయనకి వెళ్ళిపోవడానికి సరే మీ కర్మ ఇక్కడ రూల్స్ చెబుతా వినండి తెల్లవాల్సిన ఐదుంటికెల్లా సైరీ మోగుతుంది వెంటనే లేవాలి మరి ఎప్పుడు పడుకోవాలి చెప్తా అది కూడా చెప్తా ఆరింటికి ప్రేయర్ ఉంటుంది ఏడింటికి టిఫిన్ పెడతారు ఏం పెడతారు ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ చేస్తారు అనుకుంటా ఏంటి ఒక ఇడ్లీ పెట్టి అర క్లాస్ లంచ్ లో ఒక కప్పు రైస్ పప్పు కప్పు అంటే రెండు కప్పు సైజులో ఉంటుంది దొరికిండి టీ కప్పు లో సగం ఉంటుంది లంచ్ అవ్వగానే రెస్ట్ అండి ఒకటిన్నర నుంచి ఓరల్ క్లాసెస్ అంటే పాఠాలు చెప్తారు నాలుగు గంటలకు పేరేడు ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్ ఎనిమిది గంటలకు డిన్నరు తొమ్మిదికి రోల్ కాలు ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లోకి తీసుకుని వదిలేస్తాం రాత్రి అంతా మీరు అక్కడే ఉండాలా దీన్ని మేము ఫీల్డ్ గ్రాఫ్ అంటాం అయినా పోలీసు వాళ్ళకి అడవిలో పని ఉండేది అక్కడే కాదు ఇది అన్నీ అవి సార్ అన్నలు మమ్మల్ని నిజమైన పోలీసులు మా మీద ఏదైనా ఐత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ మరి పోలీసు ఉద్యోగం ఎవరు అప్పుడు ఏమైంది ఇంకా చాలా ఉంది అది ఒక వికెట్ పడింది